హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇక్కడైతే ఎగ్స్ అయితే తీసుకొని వచ్చిండు. ఎప్పుడు ఎప్పుడు తీసుకొచ్చినా ఓ రెండు ట్రేలు అయితే తీసుకొని వస్తాడు. ఒక పది రోజులు అయితే వస్తాయి. ఎందుకంటే జిమ్ చేస్తాను కాబట్టి రోజు ఒక మూడు నాలుగు ఎగ్స్ అయితే బాయిల్ చేసి ఇవ్వాలి. ఇక్కడ హెల్తీ బ్రేక్ఫాస్ట్ కూడా చేసిన ఓట్ మేలు, ఆ రెసిపీ కూడా ఇందులో షేర్ చేసుకుందాం. అంతేకాకుండా పిల్లలకు పులిహోర కూడా చేసిన. అయితే మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి, ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూసుకుంటా నా మాటలు అయితే వినండి. ఇక్కడైతే పాస్తా కోసం అయితే రెడీ చేస్తాను. పిల్లలకు బ్రేక్ఫాస్ట్గా పాస్తా ఇస్తాను. పిల్లలకైతే చాలా సింపుల్గా అయిపోతుంది, కుక్కర్లో చేస్తాను. ఇక్కడైతే పాస్తా కోసం అయితే రెడీ చేస్తాను. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. అయితే నిన్నైతే మనము హెల్త్ గురించి మాట్లాడుకున్నాం కదా. హెల్త్ గురించి మాట్లాడుకున్న బాగానే ఉంది, కానీ నేను చిన్నప్పటి కొన్ని క్షణాలైతే మీతోని అంటే షేర్ చేసుకుంటా. ఏంటంటే అప్పట్లో అంటే నాకు ఎట్లా ఎందుకు అన్ ఎందుకు చెప్తానంటే కొంచెం ఒక రెండు రోజుల నుంచి పెయిన్ అనేది మళ్ళా కొంచెం అసలు ఎక్కడ పెయిన్ అవుతుందో నాకే అర్థమైతే లేదు. నేను ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల నుంచి ఈ అసలు ఈ బాధ తట్టుకోలేకపోతానా, అసలు హ్యాపీగా ఉంటానా, మరి ఆనందంగా ఉంటానా, బాధగా ఉంటానా, ఆరోగ్యంగా ఉన్నానా, అసలు నాకు ఏం అర్థమైతే లేదు. ఎన్ని డాక్టర్ల దగ్గర పోయినో మా ఆయనకు మా ఆయనకు మొక్కాలి అసలు. ఎందుకంటే నాకు ఇప్పుడు ఇప్పుడు చెప్పుకోవడానికి ఎవరు లేరు కాబట్టి నాకు ఏడుపు వస్తుంది. ఎందుకంటే ఎప్పుడు అంటే ఇప్పుడు నేను మంచిగున్నా అని చెప్పుకోలేకపోతానా, ఇప్పుడు నొప్పి తగ్గిందని చెప్పలేకపోతానా, నొప్పి ఎక్కువైందని కూడా చెప్పలేకపోతానా, అసలు నా నాది నాకే అర్థమవుతుంది. కనీసం ఒక టూ ఇయర్స్ నుంచి ఈ స్ట్రగుల్ అయితే బాధపడతానా. అయితే మొన్నటిదాకా ఒక పది రోజుల కిందటైతే నేను ఫిజియోథెరపీ చేయించుకున్నా కదా, ఆరు నెలల కింద కూడా ఫిజియోథెరపీ చేయించుకున్నా. అట్లా కూడా పైసలు పోగొట్టుకుంటానా, అట్లా కూడా పైసలు పోతే పోని ఆరోగ్యం మంచిగా అవుతుంది అనుకుంటే అట్లా ఒక ఆరు ఆరు నెలల ముందు చేయించుకొని అట్లా ఒక రెండు మూడు వేలు ఐదు వేల వరకు చేసుకున్నా. అప్పుడు మాకు తగ్గింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పది రోజుల కింద పది రోజులుగా అంటే ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కూడా చేయించుకున్నా. మీ నీకు తెలిసిందే కదా, అక్కడ కూడా చేయించుకున్నా. అక్కడ తగ్గినట్టు అనిపించింది. మళ్ళా రెండు మూడు రోజులుగా అసలు ఎక్కడ నొస్తుందో అర్థమైతే లేదు, కానీ నొప్పి మాత్రం వచ్చినప్పుడు విపరీతంగా ఉంటుంది, ఏం అర్థం కావట్లేదు. ఇక నాకు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఎప్పుడు చూడు బాధ ఉన్నదని చెప్పుకోలేను. కానీ మనం బాధపడే మనం మనం మన లోపల అంటే మన ఆరోగ్యం బాగాలేకపోతే మన ఫేస్లో కనబడుతుంది, అంటే మన ముఖంలో కనబడుతుంది, మన కళ్ళల్లో కనబడుతుంది. ఎంత ఆరోగ్యంగా లేకపోయినా అంటే ముఖం మీద ఫో పౌడరు అలాంటివి రాసుకున్నా కూడా ముఖం అయితే ఆరోగ్యంగా లేదనే చూపిస్తుంది.
నా నేనైతే అట్లనే ఉన్నా. డాక్టర్ అంటాడు, ఏడవద్దమ్మ, ఏడితే నరాలన్నీ టైట్ అయిపోతాయి నీకు బ్రెయిన్లా అని చెప్తాడు. ఏం బాధపడకుండా ఏడవకుండా, నాకు ఏం బాధ లేదు, కష్టాలు ఏం లేవు, తల్లిదండ్రులు లేకపోయినా కూడా నేను నాకు భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు, ఇంకా అంతకన్నా ఏం కావాలని నేను ఆనందంగానే ఉంటాను. కానీ ఆనందంగా ఉండనిత్తలేదు కదా నా జీవితం. జీవితం ఏమంటారు, జీవితం మస్తు చిన్నది, జీవితం మస్తు విలువైనది అంటారు. కానీ ఆ జీవితం చిన్నదే, కానీ కష్టాలు ఆ జీవితం అంటే అనుభవించడానికి ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని బా బాధ్యతలు అవన్నీ ఫేస్ చేసుకుంటూ జీవితాన్ని అనుభవించడం అనేది ఎంత ఇబ్బందో అనుభవించేటోళ్ళకే తెలుస్తుంది. అయితే నాకైతే ఇవాళ అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే అది ఎట్లా అంటే అది అది సరే పొద్దున్న నుంచి రాత్రి వరకు కంటిన్యూగా నొప్పి లేస్తుందంటే అట్లా కూడా కాదు. ఒక రెండు గంటలు ఉంటుంది, వెళ్ళిపోతుంది. మళ్ళీ తర్వాత మధ్యాహ్నం ఒక రెండు గంటలు ఉంటుంది, వెళ్ళిపోతుంది. అట్లా నొప్పి అట్లా వన్ అవర్ టూ అవర్స్ ఉండడం, ఆ ఉన్న రెండు గంటలైనా వన్ అవర్ అయినా విపరీతమైన నొప్పి, అసలు ఎక్కడ నొస్తుందో అర్థమైతలేదు. కానీ నొప్పి అవుతున్నది, ఏం అర్థం కావట్లేదు, గట్లయితున్నది నా జీవితం. ఇట్లా ఆనందంగా ఉన్నట్టు కాదు, ఆనందంగా లేనట్టు కాదు. ఇక్కడైతే నేను పులిహోర కోసం, మీకైతే తెలుసు కదా లెమన్ రైస్ తెలుసు అని చెప్పి నేను చెప్ నేనైతే ఇయ్యలేదు, ఏం చెప్పలేదు. అయితే ఇవాళ షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే నాకు ఇది టూ ఇయర్స్ నుంచి నేను ఇదే ఫేస్ చేస్తానా, ఈ టూ ఇయర్స్ నుంచి ఇదే ఫేస్ చేస్తానా. లాస్ట్కి అది ఎంఆర్ఐ స్కానింగ్ తీయించుకొని లేదా సిటీ స్కాన్ తీసేసుకొని ఇక మరి ఏందనేది బయటపడుతుందో మరి ఏమో అర్థమైతలేదు. కానీ విపరీతంగా కన్ను నుంచి మొదలు పెడితే బ్రెయిన్లో మొత్తం వరకు నొప్పి ఉన్నది. అట్లా ఉన్నది నా సిచ్యువేషను. ఏదున్నా నేను నేను రెడీగా ఉన్నా దేనికైనా, ఎలాంటి సిచ్యువేషన్ వినడానికైనా నేను రెడీగా అవుతున్నా. ఎందుకంటే ఎన్నో వీడియో ఎన్నో సిచ్యువేషన్ నేను ఫేస్ చేసిన, ఇది పెద్ద పెద్ద నాకేం కాదు. ఎలాంటి విషయం విన్నా కూడా నేనేం బాధపడ భయపడ. ఎందుకంటే నేను అన్నీ అన్నీ ఫేస్ చేసే వచ్చిన కాబట్టి నాకు ఎంఆర్ఐ స్కాన్ తీసినా, సిటీ స్కాన్ తీసినా, ఏదన్నా నెగిటివ్ వెళ్ళినా, ఏది వెళ్ళినా నేను భయపడడానికి అసలు బాధపడడానికి అసలు ఏం లేదు. అన్నిటికీ సిద్ధంగానే ఉన్నా. కానీ నాకు ఏంటంటే ఈ సొల్ ఈ ప్రాబ్లంకు మొత్తం సొల్యూషన్ అయిపోవాలని చెప్పి అన్నీ నేను వెయిట్ చేస్తాను. ఎందుకంటే ఎవరికైనా ఇప్పుడు ఒక బాధ ఒక ఒక గంట ఒక గంట ఒక రెండు గంటలు ఒక తలనొప్పి ఉంటేనే మనం తట్టుకోలేము. లేదు ఒక్కొక్కసారి నిద్రపోకపోతే తలనొప్పి వస్తుంది, తట్టుకోలేము. అలాంటిది నాకు ఒక్క సైడ్ మొత్తము ఏదో ఉన్నట్టు, బరువు ఉన్నట్టు, ఏదో అన్కంఫర్టబుల్గా ఉంటుంది మొత్తం ఒకవైపు మొత్తం. అసలు ఎక్స్ప్రెస్ చేయడం కూడా వస్తలేదు నాకు అసలు. ఇక సిటీ స్కాన్ తీయించుకుంటే బెటర్ అనిపిస్తుంది. చూ చూస్తా ఏమవుతుందో.
ఇక్కడైతే లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అంటే మనము ఎంత పెయిన్ ఉన్నా ఎట్లున్నా కూడా బయటికైతే నవ్వుకుంటూ ఉండాల్సి వస్తుంది. నవ్వడమే ఆరోగ్యంగా ఉన్నట్టే ఉన్న అంటే జనాలకు చూస్తే నేనైతే ఆరోగ్యంగా ఉన్న, పిల్లల్ని తీసుకొస్తుంది, పిల్లలు చదివిస్తుంది, ఇంకోటి ఏంటంటే వంట చేస్తానా, వీడియోలు తీస్తానా, అయ్యో నేను ఆరోగ్యంగానే ఉన్నాను మీరు అనుకుంటారు, జనాలు చూసేటోళ్ళు కూడా అట్లే అనుకుంటారు. కానీ ఏందనేది నాకు తెలుసు. ఇంకెన్ని రోజులు ఫేస్ చేసుడు అవుతుంది నా లైఫ్లో చూద్దాం. ఎందుకంటే పెళ్ళైన పన్నెండు సంవత్సరాల నుంచి నేను ఫేస్ చేస్తానా, ఇంకా ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇంకా ఫేస్ చేయాల్సి వస్తుంది. సరే మా అత్తయ్య వాళ్ళు ఫోన్ చేస్తే ఆ నొప్పి తగ్గింది అని చెప్పేస్తా. వాళ్ళు అడుగుతారు పెట్లున్నది అంటారు, ఆ తగ్గింది. సరే నాకు ఏదైనా సీరియస్గా ఉన్నా కూడా వాళ్ళు వచ్చే పోషణ లేరు, వాళ్ళ ఆరోగ్యాలు మంచిగా ఉండే పెద్ద మనుషులే కాబట్టి. ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా నాకు అవసరం లేదు, ఎప్పుడు నాకు హెల్ప్ చేసిర్రు. కానీ నా బాధ ఏంటంటే ఏంది ప్రాబ్లం అనేది బయటపడాలి అంతే. అది ఒక్కటే ఉన్నది నాకు బాధ. అది ఏ ప్రాబ్లం ఉన్నా బయటపడాలి, కరెక్ట్ డాక్టర్ దొరకాలి, కరెక్ట్ గోళీలు వేసుకుంటే తగ్గిపోయేలాగా ఉండాలి అని చెప్పి నేనైతే ఇదే కోరుకుంటాను. అంతకు మించి ఇంకేం కోరుకుంటలేను. ఇక్కడ చూస్తారు కదా, పిల్లలకైతే లెమన్ రైస్ అయితే చేసిన. ఇక్కడైతే ఇక పిల్లల కోసం పాస్తా ఈజీగా, అంటే మనము తొందర తొందర లేసి పిల్లలకు స్కూల్కు టిఫిన్లు కట్టాలంటే కొంచెం లేట్ అవుతుంది కదా, అయితే ఇట్లా పాస్తా ఇట్లా కుక్కర్లో వేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నేను ఆయిల్ వేసుకున్న, జీలకర్ర, ఆవాలు, దాంతోపాటు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మీ ఇష్టం పచ్చిమిర్చి వేసుకుంటే వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. టమాటాలు ఒక రెండు, టమాటా బదులు టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు, టమాటా కచ్చప్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకుందాం. అయితే అందుకే అందరు అంటారు జీవితం చిన్నది, జీవితం చిన్నది, మళ్ళీ జీవితం అంటే మనిషి జన్మ పుట్టాలంటే కొన్ని కొన్ని జన్మలు ఎత్తాలంటారు. కానీ ఇక్కడ మేమున్న ఏరియాలో అంటే మేము మా ఇంటికి వచ్చి అంటే మేము ఉంటాను కదా, అక్కడికి వచ్చి కనీసం ఒక ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా పక్కన్న ఆడవాళ్ళు మాతోనైతే మాట్లాడే మాట్లాడే మాట్లాడితే మాట్లాడతారు. కానీ ఎవరింట్లో వాళ్ళే ఉండే, అంటే డోర్ పెట్టుకున్నాం, వాళ్ళ పని వాళ్ళకు, వాళ్ళ బిజీ వాళ్ళకు, అట్లా అట్లున్నది. కానీ అప్పటి జనరేషన్లో అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు పక్క ఆంటీలు, మా అమ్మ వాళ్ళ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పక్క ఆంటీలు అవందరూ కూడా మంచిగా కలిసి ఉండేటోళ్ళు, మంచిగా మాట్లాడుకునేటోళ్ళు, ఏది కష్టం ఉన్నా కూడా చెప్పుకునేటోళ్ళు, ఏదన్నా బాధ వచ్చినా కూడా చెప్పుకునేటోళ్ళు, ఇంకేదైనా హెల్ప్ అయినా కూడా ఏదైనా హాస్పిటల్కి పోయేది ఉంటే ఇంట్లో మగవాళ్ళు లేకపోతే పక్క ఇంట్లో మొగోళ్ళు ఉంటే వాళ్ళు తీసుకుపోయి ట్రీట్మెంట్ ఇచ్చేటోళ్ళు. గట్లుండే అప్పటి ప్రేమ. ఇక ఇప్పుడు ప్రేమ అయితే అసలు ఇక్కడ ఇప్పుడున్న జనరేషన్లోనైతే పక్కోళ్ళు చచ్చిర్రా బతుకున్నారా, మరి వాళ్ళ ఇంట్లో ఏమవుతుంది అన్నది కూడా తెలియదు. ఎందుకంటే నేను రెండు సంవత్సరాల కింద ఫేస్ చేసిన అన్న కదా నడుము నొప్పి, అది కనీసం నేను బెడ్ మీద రెండు నెలలు పండుకొనే ఉన్నా. రెండు నెలలు రెండు నెలలు పడుకొనే ఉన్నా. ఆ జీవితం నాకు తెలిసి ఎవ్వరికి రావద్దు. అలాంటి సిచ్యువేషన్లు ఉన్నా కూడా నేను ఇంట్లో ఏంది అనేది ఒక్కరికి కూడా తెలియదు. ఇంటి పక్కకున్న ఇంటి ఎదురున్న ఆడవాళ్ళకి ఎవ్వరికి తెలియదు, మగవాళ్ళకి తెలియదు, ఆడవాళ్ళకి తెలియదు. అలాంటి సిచ్యువేషన్లు ఉన్న జీవితం అయిపోయింది నాది. ఇటు నుంచి తల్లిదండ్రులు లేకుండా, అటు నుంచి అత్తమామలు రాకుండా, విషయం తెలిసి కూడా వాళ్ళు వెళ్ళిపోయి ఇంట్లో ఒంటరిగా ఒంటరిగా ఫేస్ చేసిన. ఇక మా ఆయన నాతో ఎన్ని రోజులని ఉంటాడు అంటే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఇక మా ఆయన అయితే ఆఫీస్కి పోయేటోడు. ఎన్నో రోజులు ఎన్నో రోజులు ఎన్నో గంటలు ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా మస్తు ఘోరమైన సిచ్యువేషన్ ఫేస్ చేసిన. అలాంటి సిచ్యువేషన్ ఎవ్వరికి రావద్దు. కానీ సరే ఫేస్ చేసిన, ఇక అక్కడనే ఆగిపోతుందేమో అనుకున్నా, కానీ కంటిన్యూ అవుతుంది. ఎన్ని రోజులు చూడాలి. ఇక్కడ చూస్తారు కదా, నేనైతే ఓట్స్ మిల్ చేస్తాను. నేను ఈ ప్యాకెట్ అయితే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాం. తొమ్మిది వందల రూపాయలు అయితే రెండు వందలు మూడు వందలు పడ్డది ఎంఆర్పి రేటు. అయితే ఇక్కడ ఓట్స్, కొద్దిగా చియా సీడ్స్, కొంచెం పెరుగు. ఇట్లా డైటింగ్ చేసేటోళ్ళకు అంటే ఎక్కువ హెవీ ఫుడ్ మార్నింగ్ అంటే ఏదైనా ఆఫీస్కి పోయేటోళ్ళు ఇలా టిఫిన్ బాక్స్లో పెట్టేసుకుని కూడా పోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఓట్స్ అన్నీ వేసేసుకొని పెరుగు కానీ పాలు కానీ కొద్దిగా చియా సీడ్స్, డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని, ఇంకా అవసరమైతే ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఫ్రూట్స్ వేసేసుకొని బాక్స్లో పెట్టేసుకొని పిల్లలకు బ్రేక్ఫాస్ట్లు ఇవ్వచ్చు, లంచ్లో ఇవ్వచ్చు. మీరు ఆఫీస్కి వెళ్తే ఒకవేళ టీచర్ జాబ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లయినా తీసుకోవచ్చు. ఫుల్ హెవీ బ్రేక్ఫాస్ట్ అవుతుంది, లంచ్ అవుతుంది, హెల్దీ ఫ్రూట్ ఫుడ్ కూడా. ఇక్కడైతే నేను హనీ ఎత్తానా, షుగర్ ఎత్తలేను. షుగర్ వేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఓట్స్లు ఉంటాయి. ఆ ఓట్స్ ముస్లీ ఓట్స్ అండి మంచి, అంటే ఇందులో బ్లాక్బెర్రీ అలాంటివి ఉంటాయి, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉంటాయి. దాంతోపాటు నేను పెరుగు వేసుకున్నా, కొద్దిగా చియా సీడ్స్, కొద్దిగా హనీ. ఇక మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇక్కడైతే హనీ వేసుకున్న తర్వాత కొద్దిగా పాలు అయితే వేసుకుందాము. ఎక్కువ పెరుగుంటే మంచిగా పెరుగుతోనే కలిపేసుకోవచ్చు. ఇక్కడ పెరుగు కొంచెం తక్కువ ఉందని చెప్పి నేను పాలు పెరుగు రెండు కలిపేసుకుంటాను. మీకు ఇక్కడ ఇష్టం ఉంటే మొత్తం పెరుగుతోనే చేసుకోవచ్చు, లేదు పెరుగు అంటే ఇష్టం లేదనుకుంటే మొత్తం పాలు వేసుకొని ఇట్లా కలిపేసుకొని బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకునేంత టైం లేదంటే మీరు అట్లనే తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. ఏదైనా జర్నీ చేసేటప్పుడు కూడా తినచ్చు. ఎందుకంటే ఓట్ మీల్ అంటే అంటే చాలా ఆ హెల్దీ ఫుడ్ చూస్తారు కదా, ఎన్ని ఫుడ్లు ఏ తిన్నా ఎంత హెల్దీ తిన్నా కూడా ఎక్కడి నుంచి వచ్చే రోగాలు అక్కడి నుంచి వస్తూనే ఉంటాయి. ఎప్పుడు పోవన్నో గప్పుడే పోతారు అన్నట్టు ఎన్ని తిన్నా ఎన్ని మెయింటైన్ చేసినా ఎంత ఆరోగ్యంగా తిందాం అనుకున్నా తిన్నా వచ్చే రోగాలు అయితే వస్తూనే ఉంటాయి. నేనైతే చూడ్డానికి ఆరోగ్యంగా ఉన్నట్టు చూడ్డా అంటే మాట్లాడుతా అంటే ఆరోగ్యంగా ఉన్నది అని అనుకునేటట్టే తప్ప నాకైతే అసలు బాగానే లేదు. చూద్దాం మరి ఎన్ని రోజుల వరకు ఉంటుందో. ఇక్కడ నాకైతే రెడీ చేసి పెట్టుకున్నా, ఇక మా ఆయన కోసం చేస్తాను. ఎందుకంటే మనం పిల్లల కోసం బతకాలి, ఇంటోళ్ళ కోసం బతకాలి కదా. అరే మనం ఒక్కరమే ఉన్నాం, ఏ నాకు నేను ఒక్కదాన్నే ఉన్నాను ఎట్లుంటే ఏంది అన్నట్టుగా లేదు కదా బతుకు. పిల్లలు ఉన్నారు కదా మనకు తోడుగా. కాబట్టి పిల్లల కోసం మనం ఖచ్చితంగా వాళ్ళను ముందుకు వాళ్ళు ముందుకు పోవాలంటే మనం కొన్ని అంటే ఇబ్బందిగా ఉన్నా చేయలేని పొజి పొజిష పొజిషన్లో ఉన్నా కూడా మనమైతే ఇక పిల్లల కోసం లేవాలి, చేయాలి. నేను చెప్తాను కదా, ఆరోగ్యంగా ఉన్నట్టు కాదు, ఆరోగ్యంగా లేనట్టు కాదు. ఒక రెండు రోజులు మంచిగా ఉంటానా, రెండు గంటలల్లో నొప్పి లేస్తుంది, ఒక గంటలు తగ్గిపోతుంది. మళ్ళీ ఒక రెండు మూడు గంటలు నొప్పి లేస్తుంది. ఏమో అర్థమవుతలేదు నాకైతే. దానివల్ల నేను వాకింగ్ మానేసిన, ఎక్సర్సైజ్ మానేసిన. ఎక్సర్సైజ్లు ఒక గంట చేసే చేసేదాన్ని, మంచిగా ఉండేదాన్ని. ఇక అట్లా అయిపోయింది నా పరిస్థితి. ఇక్కడైతే మా ఆయన కోసం ఓట్ మీల్ అయితే చేసిన. ఇంటి ఇంటి పక్కోళ్ళు ఇంటి ఎదురోళ్ళు అంటే చెప్పుకోవడానికి కూడా లేరు నాకు. ఫోన్ చేస్తే అయ్యో ఫోన్లో కొంచెం ఫ్రెండ్స్తోని కొంచెం ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని చెప్పుకోవడానికి లేదు. ఏమన్నా అంటే మా ఆయనకి ఎన్నిసార్లు అని చెప్పుకుంటా, మా ఆయన పాపం పనిలో ఉంటాడు. ఎందుకు పనిలో ఉన్న వాళ్ళకు చెప్పి ఇంటికి వచ్చిన చెప్పడం బాధ పెట్టడం అని నేను సప్పడగానే ఉంటా. నేను పిల్లలకు కూడా తోని ఎక్కువ చెప్పుకోను. నేను నా ముఖం చూసి మా పిల్లలు గుర్తుపడతారు, ఏంది మమ్మీ నొప్పి లేస్తుందా మమ్మీ అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు టూ ఇయర్స్ నుంచి చూస్తారు కదా, వాళ్ళు టూ ఇయర్స్ నుంచి వాళ్ళకి కొంచెం తెలివి వచ్చింది కాబట్టి వాళ్ళు లైవ్లో నా బాధలు చూస్తారు కాబట్టి వాళ్ళకు ఇప్పుడు ఈ ఈ చిన్న వయసులోనే కష్టాలు సుఖాలు అన్నీ తెలుస్తాయి. అంటే మనం కష్టం మనకు కష్టాలు ఉన్నప్పుడే పిల్లలకు కష్టమేంది నష్టమేంది బాధలు ఏందని అర్థమవుతుంది. వాళ్ళకి చిన్నప్పటి నుంచి అర్థమైపోతాయి. ఇంకొంతమంది పిల్లలకు అసలు ఏం తెలియదు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు కాబట్టి. కానీ మా పిల్లలకు అన్నీ తెలుసు. అందుకే మా పిల్లలకు రొట్టెలు చేయడం వచ్చు, కర్రీలు చేయడం వచ్చు. అంటే నేను బాగాలేనప్పుడు మెల్లమెల్ల మెల్లమెల్ల చేసి, అంటే నేను బాగా లేవక ముందు నుంచి నేర్చుకున్నారు. అట్లా నేను మంచిగా లేనప్పుడు నాకు సాయం అయినరు. అందుకే వాళ్ళకు నా బాధలు నా కష్టాలు అన్నీ తెలుసు. అడుగుతూ ఉంటారు మా పిల్లలు, మమ్మీ మంచిగా ఉన్నావా, మమ్మీ ఆరోగ్యంగా ఉన్నావా, నొప్పి లేసి పండుకుంటే సరే మమ్మీ నువ్వు పడుకో మేము చేస్తాం అంటారు మా ఇద్దరు పిల్లలు కూడా. మా చిన్నోడు ఇప్పుడు ఎయిట్ ఇయర్స్, మమ్మీ నువ్వు పడుకో మేము చేస్తాం, నువ్వు రెస్ట్ తీసుకో మమ్మీ అని అంటాడు మా చిన్నోడు. మా పెద్దోడైతే ఆ మమ్మీ నేను వంట చేస్తా చదువు అయిపోయిన తర్వాత అంటాడు. నేను చేయమని కూడా చెప్పాను వాళ్ళను, కానీ ఎందుకు చేయించాలి అని నాకు ఒక బాధ ఉంటుంది. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నా.
ఇక్కడ పల్లీలు, బాదాము, శనగలు అన్నీ కూడా రాత్రి అంతా నానబెట్టిన. అంటే పొద్దున్న జిమ్ముకు పోయే ముందు తిని తినిపోవడానికి. అంటే మార్నింగ్ కూడా మనం కూడా లేడీస్ కూడా తింటే బోన్స్ మంచిగా స్ట్రాంగ్ ఉంటాయి. అందుకే నేను బోన్స్ కోసం మా ఆయన మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొచ్చిండు. ఎందుకంటే ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి నేను డెలివరీ అయినప్పటి నుంచి, నాకు డెలివరీ అయిన తర్వాత నాకు ఎవరు చెప్పలేదు కదా ప్రాబ్లం అంటే నడుము నొప్పికి లడ్డూలు తినాలి, ఇట్లా నడుము పట్టి కట్టుకోవాలి, చెవులో దూది పెట్టుకోవాలని ఎవరు చెప్పలేదు. కాబట్టి నడుము బాగా వీక్ అయిందని చెప్పి మా ఆయన అప్పటి నుంచి నాకు డ్రై ఫ్రూట్స్ తినడం అలవాటు చేసిండు. ఎందుకంటే నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదనే నీకు నడుము, ఇప్పుడు తింటేనే ఆరోగ్యంగా ఉంటేనే, మంచిగా తింటేనే నీకు నడుము అవన్నీ బోన్స్ స్ట్రాంగ్ ఉంటాయి అని చెప్పి. ఇక నా అదృష్టం ఏంటంటే నా హస్బెండు, నా పిల్లలు. ఇక నా ఇక ఇంతకు మించి అదృష్టం నాకు నాకేం ఇయ్యలే, ఇదే పెద్ద అదృష్టం. ఇంతకన్నా అదృష్టం కావన్నా కానీ కానీ మనం అదృష్టాన్ని అనుభవించాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. గదే మిస్ అవుతాను నా జీవితంలో. నా మీద ఏడ్చేటోళ్ళు బాగుంటారు, నేను ఆరోగ్యంగా ఉన్నా ఆనందంగా ఉన్నా ఏడ్చే వాళ్ళు బాగున్నారు నాకు చుట్టుపక్కలైనా నా మా కుటుంబంలోనైనా. కాబట్టి మరి ఏమో ఇక తెలియదు, ఇక గట్ల అవుతున్నది నాకు. చూస్తారు కదా ఇక్కడ బాదం అయితే తీసుకున్నా, ఇక నా కోసం అయితే తింటానా, తినాలి కదా తప్పది. ఎందుకంటే పిల్లల కోసం భర్త కోసం మనం బతుకుతున్నాం కాబట్టి ఇక తినాలి కాబట్టి ఇక తింటాను అంతే. కానీ ఆలోచించొద్దని అనుకుంటా, ఆ నొప్పి లేచినప్పుడు అర్థం కాదు ఎందుకు ఇట్లా అవుతుంది అనేది ఆలోచన అయితే వస్తుంది. నాకన్నా బాగా బాధలు పడేటోళ్ళు, బాగా ఇబ్బంది పడేటోళ్ళు, బాగా భీమ్ అంటే రోగాలతో ఉన్నోళ్ళు ఉన్నారు ఉన్నారు లేరని అంటలేను. కానీ ఆ ప్రాబ్లం ఏందనేది ఖచ్చితంగా తెలుసుంటే వాటికి సంబంధించిన గోళీలు వాడితే తగ్గిపోతుంది. కానీ నా ప్రాబ్లం ఏందనేది నాకే తెలుస్తలేదు కదా టూ ఇయర్స్ నుంచి. గట్ల అయిపోతుంది, నేను దానికే బాధపడతానా. ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా కదా, అదే నానబెట్టిన బాదం, పల్లీలు, శనగలు అయితే తీసుకున్నా. ఇక వాటితో పాటు రోజుకు ఒక బెల్లం ముక్క తింటే ఆడవాళ్ళకు మనకు పీరియడ్స్ అనేవి సరిగా రాకుండా ఉంటాయి కదా కొంతమందికి, అలాంటి వాళ్ళు ఈ రోజుకు ఒక బెల్లం ముక్క తింటే పీరియడ్ అనేది కరెక్ట్గా రెగ్యులర్గా వస్తుంది, నడుము నొప్పి ఉండదు, కడుపు నొప్పి ఉండదు. అంటే పీరియడ్లు వచ్చేటప్పుడు మనకు కడుపు నొప్పి విపరీతంగా వస్తుంది కదా, ఒక కడుపు నొప్పి అయితే అస్సలు ఉండదు. మీరు రోజుకు ఒక బెల్లం ముక్క తీసుకోండి నేను చెప్పినట్టుగా. నానబెట్టిన బాదం, నానబెట్టిన పల్లీలు, నానబెట్టిన శనగలు, దాంతోపాటు ఒక బెల్లం ముక్క. రోజు పొద్దున్న లేవగానే నేను చెప్పినట్టు గ్రీన్ టీ ఉంది కదా, లేదా వేడి నీళ్ళల్లో నిమ్మరసం హనీ వేసుకొని తాగిన తర్వాత ఇవి తీసుకుంటే సరిపోతుంది. ఇవి ఎవ్వి తిన్నా కూడా వచ్చే ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి, వచ్చే నొప్పులు వస్తూనే ఉన్నాయి. ఏంటంటే ఇక మనం బతుకుతాం కాబట్టి బతుక బతుకుతాం కాబట్టి కొంచెం మంచిగా తింటే ఇక ఎలాంటి వచ్చినా కూడా తట్టుకునే శక్తి ఉంటుందని చెప్పి ఇక తినడమే. ఇక మళ్ళీ మన కోసం తల్లి భర్త పిల్లలు ఉన్నారు కాబట్టి ఇక వాళ్ళను వాళ్ళకు చూసుకోవాలంటే ఇక మనం ఆరోగ్యంగా ఉండాలి, అంతకు మించి ఏం లేదు. ఇక గిట్లయితే బ్రేక్ఫాస్ట్ పిల్లలకు పులిహోర గిట్లయితే చేసిన చూస్తారు కదా. ఇక రేపటి వీడియోలో అయితే మిమ్మల్ని కలుస్తా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక రేపటి వీడియోలో కలుస్తా. నమస్తే.